Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని అరవై ఎనిమిదవ పాదము, సిక్స్టీ ఎయిత్ పాద నేర్చుకుందాము. అర్చిష్మాన్ అర్చితః కుంభః విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధః అప్రతిరథః ప్రద్యుమ్నః అమిత విక్రమః. అర్చిష్మాన్ ప్రకాశస్వరూపుడు అనమాట. తన తేజస్సుతోటి ఏం చేస్తున్నాడు పరమాత్మ? సూర్య చంద్రులను కూడా ప్రకాశింపజేస్తున్న స్వయం ప్రకాశ స్వరూపుడు కాబట్టి అర్చిష్మాన్ అని అంటారు. అర్చిత అర్చింపబడువాడు, బ్రహ్మాది దేవతలందరితో సహా సమస్త లోకాల చేత పూజింపబడువాడు కాబట్టి అర్చిత అని అంటారు. కుంభ, కుంభం అంటే ఏంటి? కుండ. సమస్త బ్రహ్మాండాన్ని, ఈ విశ్వాన్నంతటినీ కూడా కుంభములాగా తన యందే నిలుపుకున్నవాడు కాబట్టి కుంభ అని అంటారు. విశుద్ధాత్మ అత్యంత పవిత్రాత్ముడనమాట. సత్వ రజస్ తమస్ అనే ఈ మూడు గుణాలకు అతీతుడైన శుద్ధ ఆత్మస్వరూపుడు కాబట్టి విశుద్ధాత్మ అని అంటారు. విశోధన పాపాలను నశింపజేసి విశుద్ధులుగా చేసేవాడు. Who removes sins of those who think of him అన్నమాట. అంటే ఏంటి? స్మరించినంత మాత్రము చేతనే పరమాత్మను మనము తలుచుకోగానే పాపాలన్నిటినీ పోగొట్టేవాడు అని అర్థం అన్నమాట విశోధన అంటే. అనిరుద్ధ, he who can never be stopped by his enemies అంటే ఏంటి? శత్రువుల చేత నిరోధింపబడని వాడు. శత్రువులు ఎవరు ఆయన్ని ఆపలేరన్నమాట అనిరుద్ధ అంటే. అప్రతిరథ తనను ఎదుర్కొనే శక్తిమంతుడైన ప్రతిపక్షము లేనివాడు, అసలు విరోధీ పక్షం ఎవరూ లేనివారు, తనని ఎవరు ఎదుర్కొనే శక్తిమంతులు లేనివారు అప్రతిరథ అంటే. ప్రద్యుమ్న శ్రేష్టమైన సంపదలు గలవాడు, చాలా గొప్పవైన సంపదలు గలవాడు, who has great wealth అన్నమాట ప్రద్యుమ్న అంటే. అమిత విక్రమ, అమిత అంటే చాలా గొప్ప, మహా అమితమైన, విక్రమ అంటే పరాక్రమవంతుడు, మహాపరాక్రమవంతుడు లేదా ఎవ్వరూ కూడా అడ్డుకోలేనటువంటి విక్రమవంతుడు కాబట్టి అమిత విక్రమ అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. అర్చిష్మానర్చిత కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో అప్రతిరథః ప్రద్యుమ్నో అమిత విక్రమః. ఈ పాదాన్ని అనురాధ నక్షత్రము నాలుగవ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు అరవై తొమ్మిదవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.